హలో అండి, నా పేరు లక్ష్మి. ఏ దేశమేగినా నవల 19వ భాగం. ఒకవేళ వాళ్ళలో మార్పు రాకపోతే ఏం చేయాలి? అతని ముఖంలోకి సూటిగా చూస్తూ బాధగా అడిగింది. ఆమె కళ్ళల్లో దూకటానికి సిద్ధంగా ఉన్న కన్నీళ్లను చూడగానే గోపాల్ మనసు చెదిరింది. ఆమెను ఒళ్ళోకి తీసుకుని కన్నీరు తుడిచాడు. నీ బాధ అర్థం చేసుకోగలను. మనం ఏం చేసినా వాళ్ళ మంచి కోసమే చేస్తున్నాం. కొద్ది రోజుల్లోనే వాళ్ళు మారతారన్న నమ్మకం నాకు ఉంది. కష్టసుఖాల్లో నా వెన్నంటి నడిచి వచ్చిన దానివి. ఈ విషయంలో కూడా నీ సహాయం నాకు కావాలి. నాకు వాళ్ళంటే ఎంత ప్రేమో నీకు తెలియదా? అడిగాడు లాలనగా. నేనెప్పుడూ మీ వెన్నంటే ఉన్నాను. నా భయం అత్తయ్య గురించే. ఆవిడకు నిజం తెలిస్తే క్షణం ఇక్కడ ఉండరు అంది. అమ్మకు నిజం తెలియకుండా చూసుకోవలసిన బాధ్యత నీది, సరేనా? కొద్ది రోజులు పోతే అన్నీ చక్కబడతాయి అంటూ భార్యను దగ్గరికి తీసుకున్నాడు. రోజులు గడిచిపోతున్నాయి. 10 రోజుల తర్వాత మున్నలూరు ఫోన్ చేశాడు గోపాల్. రామలింగేశ్వరరావు మాట్లాడాడు. లేదురా, వాళ్ళు మారతారన్న ఆశ అడుగంటింది. అమెరికా తీసుకుపోలేదని నీ మీద బాగా అలిగినట్టున్నారు. ఆ కోపంలో మరింతగా ఖర్చులు చేస్తున్నారు. ఏం చేయాలో అర్థం కావటం లేదు అంటూ పరిస్థితి వివరించాడు. అన్నయ్య, అమ్మ ఫోన్ చేస్తే వాళ్ళు పూర్తిగా మారిపోయారని అబద్ధం చెప్పు. అమ్మకి అనుమానం రాకుండా చూసుకో. మరో వారం 10 రోజుల్లో మళ్ళీ నేను మీ వద్దకు వస్తున్నాను. ఏం చేయాలో అప్పుడు ఆలోచిద్దాం. కానీ నేను అక్కడికి వచ్చినట్టు గాని మళ్ళీ రాబోతున్నట్టు గాని అమ్మకి గాని సత్యవతికి గాని తెలియకూడదు. ఎంతకాలం రా ఇలా? ఎందుకు వచ్చింది? వాళ్ళిద్దరికీ ఇక్కడ నచ్చలేదు, అమెరికా పంపించేస్తాను. ఆ పని మాత్రం చేయకు, వాళ్ళు అక్కడే ఉండాలి. నేను వస్తున్నా కదా, జాగ్రత్త అంటూ లైన్ కట్ చేశాడు. ఇదే విషయం గురించి గోపాల్ తీవ్రంగా ఆలోచిస్తూనే ఉన్నాడు. ఎంతగా అంటే ఇప్పుడు అతను అమెరికాలోని ఇతర నగరాల్లో ఆపరేషన్లు ఒప్పుకోవడం లేదు. డెట్రాయిట్లోని తన ఆసుపత్రికే పరిమితమయ్యాడు. అవసరమైన ఆపరేషన్లు ఏవో ఇక్కడే చేస్తున్నాడు. ఇండియా నుంచి వచ్చాక డెట్రాయిట్ నగరం వదిలి బయటకు పోలేదు గోపాల్. కాస్త తీరిక దొరికితే చాలు పిల్లల గురించే ఆలోచన. ఈ పరిస్థితుల్లోనే ఓ రోజు ఉదయం ఎప్పటిలానే తమ ఇంటి నుంచి కారులో ఆసుపత్రికి బయలుదేరాడు గోపాల్. ఆసుపత్రికి రాగానే తన ఛాంబర్లో కూర్చుని కాసేపు పేపర్ చూడటం అతని అలవాటు. New York times, Washington post లాంటి ప్రముఖ అమెరికా పత్రికలే కాకుండా బ్రిటన్, జర్మనీలకు చెందిన కొన్ని ప్రముఖ పత్రికలు కూడా ఆసుపత్రికి తెచ్చి ఉంచుతాడు. తన ఛాంబర్లోకి వచ్చి కూర్చోగానే ముందుగా వాషింగ్టన్ పోస్ట్ పేపర్ తీశాడు. పత్రిక తెరిచి తెరవగానే ముందుగా షేర్ల మార్కెట్కు సంబంధించిన విశేషాలు చూడటం అతనికి అలవాటు. అందుకు తగిన కారణం కూడా ఉంది. డాక్టర్ గోపాల్ తన అమెరికాలో సంపాదన ప్రారంభించిన నాటి నుంచి షేర్ మార్కెట్ మీద గల ఇంట్రెస్ట్ కొద్దీ షేర్లు అమ్మడం, కొనడం సాగించేవాడు.
అదృష్టం కొద్దీ ఏ షేర్లు కొన్నా అవి లాభాల పంట పండించేవి. ఓ పక్క డాక్టర్ వృత్తిలో ఉంటూనే చాలా కాలం షేర్ల వ్యాపారం చేశాడతను. తర్వాత డాక్టర్ వృత్తిలో క్షణం తీరికలేని బిజీ క్షణాలు మొదలు కాగానే ఆ వ్యాపారం ఆపేసి తన పెట్టుబడి మొత్తాన్ని జిన్ ల్యాబొరేటరీస్ షేర్ల మీద పెట్టాడు. ఆ డబ్బు ఇండియా కరెన్సీలో సుమారు 500 కోట్ల రూపాయలు ఉంటుంది. అందుకే పేపర్ తీయగానే ముందుగా ఆయన్ని ఆకర్షించేది షేర్ల మార్కెట్టే. యథాలాపంగా షేర్ల బిజినెస్ పేజీలోకి చూడగానే పిడుగులాంటి వార్త కనిపించింది. ఊహించని వార్త అది. ఆ వార్త సారాంశం ఏమంటే, జిన్ కంపెనీ కుప్పకూలిపోయింది. నిన్నటి వరకు $100 పలికిన జిన్ ల్యాబొరేటరీస్ షేర్ విలువ ఒక్కసారిగా $5 పతనం కావడంతో ఆ కంపెనీ దివాళా తీసింది. కాసేపు ఆ వార్త వివరాలు, జిన్ కంపెనీ దివాళా తీయడానికి దారి తీసిన పరిస్థితులు చదువుతూ అలాగే ఉండిపోయాడు. తర్వాత పెద్దగా కేక వేస్తూ ఉన్నట్టుండి టేబుల్ మీదకు వాలిపోయాడు. ఆ కేక వింటూనే ప్యూన్ పరిగెత్తుకు వచ్చారు. ఒక్కసారిగా కలకలం రేగిందక్కడ. అత్యవసరంగా అతన్ని స్పెషల్ వార్డుకు తరలిస్తూ ఈ విషయాన్ని ఇంటికి ఫోన్ చేసి సత్యవతికి తెలియపరిచారు డాక్టర్లు. అత్తగారిని వెంటబెట్టుకుని వెంటనే తన కారులో ఆసుపత్రికి బయలుదేరింది సత్యవతి. కలిమిలేములు కావడి కుండలో అన్నాడో సినీ కవి. జీవితంలో వెలుగు నీడల్లా సుఖదుఖాలు వస్తుంటాయి పోతుంటాయి అన్నాడో పెద్ద మనిషి. భవబంధాల విషయంలో మనిషి తామరాకు మీద నీటిబొట్టులా వ్యవహరించాలని, అన్నిటినీ సమదృష్టిలో చూడాలని గీతా సారాంశం. ఆటుపోట్లకు తట్టుకుంటూ నది తన ఉనికిని ఎలా కాపాడుకుంటుందే అలాగే మనిషి కూడా అన్నిటినీ తట్టుకుని నిబ్బరంగా మనుగడ సాగించాలంటూ అంటారు తలపండిన అనుభవజ్ఞులు. అయితే ఇదంతా వినడానికో చెప్పుకోవడానికో బాగానే ఉంటుంది కానీ ఆయా సమయాల్లో కష్టాల్ని బాధల్ని ఎదుర్కొంటున్న వారికి తెలుస్తుంది అసలైన ఆ బాధ ఏమిటో. ఒకటి కాదు, రెండు కాదు, ఎడారిలో ఒక్క తుఫాను వచ్చి ఇసుకమేటును ఎగరేసుకుపోయినట్టు 500 కోట్ల సంపద ఒక్కసారిగా కుప్పకూలితే ఆ మనిషి కూడా కుప్పకూలక ఎలా ఉండగలడు? ప్రస్తుతం డాక్టర్ గోపాల్ పరిస్థితి అదే. అదృష్టం కొద్దీ ప్రాణాలతో మిగిలాడు గాని లేదంటే మనిషి కూడా దక్కేవాడు కాడు. విషయం తెలియగానే అత్తాకోడళ్ళిద్దరూ హడలిపోతూ కారులో బయలుదేరి ఆసుపత్రికి వచ్చేశారు. అయితే వచ్చిన అరగంట వరకు గోపాల్ని చూడ్డానికి డాక్టర్లు అనుమతించలేదు. తర్వాత ఆయనకొచ్చిన ప్రమాదం ఏమీ లేదని లోనకు పంపించారు. ఏసీ స్పెషల్ రూంలో తలదిండుకు చేరబడి బాధగా కళ్ళు మూసుకుని ఉన్నాడు గోపాల్. 10 లంకణాలు చేసినట్టు వాడిపోయి ఉంది అతని ముఖం. మనిషి బాగా దిగాలు పడిపోయినట్టు కనిపిస్తున్నాడు. వస్తూనే భర్త పక్కన కూర్చుని అతని చేయి తన చేతిలోకి తీసుకుని ఏడ్చేసింది సత్యవతి.
ఒక కుర్చీ కొడుక్కి దగ్గరగా లాక్కుని కూర్చుని చెమరుస్తున్న కన్నీళ్లు తుడుచుకుంది అన్నపూర్ణేశ్వరి. నాకేం కాలేదు, నేను బాగానే ఉన్నాను, మీరు దిగులు పడకండి అన్నాడు ఇద్దరినీ చూస్తూ పొడి మాటలతో. ఏం జరిగిందిరా, ఎందుకిలా? దుఃఖాన్ని ఆపుకుంటూ అడిగింది అన్నపూర్ణేశ్వరి. టైం బాగాలేదమ్మా, ఏం చేయను? నేను షేర్లలో పెట్టిన నా సంపాదన, నా ఆస్తి 500 కోట్ల రూపాయలు కొట్టుకుపోయాయి. నేను షేర్లు కొన్న కంపెనీ దివాళా తీసింది. అంత డబ్బు తిరిగి సంపాదించగలనా? నా జీవితం తిరిగి 20 ఏళ్ల వెనక్కి వెళ్ళిపోయింది. మన ఊళ్ళో ఆసుపత్రి కట్టాలని ఇంతకాలం ఆ డబ్బుని షేర్ల రూపంలోనే ఉంచేశాను. నేను చేయాలనుకున్న మంచి పని ఆ దేవుడికి నచ్చనట్టుంది. నన్ను చావు దెబ్బతీశాడు. ఆ షాక్లోనే లైట్గా గుండెపోటు వచ్చింది. ఇప్పుడు పర్వాలేదు అన్నాడు బాధగా. పరాయి దేశంలో అయిన వాళ్ళకి దూరంగా బతుకుతున్నాం. మీకేమన్నా అయితే మేమేమైపోవాలి అంటూ భర్త భుజం మీద తలాంచుకుని ఏడ్చేసింది సత్యవతి. అంత డబ్బు పోవడం బాధ కలిగించే విషయమే. అంత మాత్రాన నువ్వింతగా ఎందుకు దిగులు పడ్డావో అర్థం కావటం లేదురా. మేమింకా బ్రతికే ఉన్నాన్రా, నీకేం లోటని? డబ్బు పోతే సంపాదించుకుంటాం, ప్రాణం పోతే తెచ్చుకోగలమా? డబ్బు మీద నీకెంత మమకారం ఉందో ఇప్పుడు అర్థమవుతుంది అంది కోపంగా అన్నపూర్ణేశ్వరి. అమ్మా, ఏంటి నువ్వంటున్నది అన్నాడు ఆశ్చర్యపడుతూ గోపాల్. అవునరా, పోతే పోయింది వెదవ డబ్బు, దానికి నువ్విలా గుండెపోటు తెచ్చుకోవాలా? చిన్నపిల్లాడివా? కోట్లకు పడగలెత్తినా చచ్చేటప్పుడు ఒక్క రూపాయి కూడా వెంటరాదని తెలీదా? మనకి ఎంత ప్రాప్తమో అంతే ఉంటుంది. నీకేం లోటని? ఇక్కడ ఆస్తులన్నీ అమ్మేసి బాకీలుంటే తీర్చి పడేసి నాతో వచ్చేసినా అక్కడ మిమ్మల్ని బంగారంలా చూసుకోవడానికి మేమంతా బ్రతికే ఉన్నాన్రా. కావాలంటే మన పొలాలన్నీ అమ్మి పారేసి నీకు ఆసుపత్రి కట్టిస్తాను. వెనక ముందు ఎవరూ లేని అనాథననుకున్నావురా గుండెపోటు తెచ్చుకుని ఇలా బెడ్ మీద పట్టానికి? తల్లి కోపంతోనే నాలుగు ఓదార్పు మాటలు చెబుతున్నా గోపాల్కి మాత్రం పోయిన డబ్బు గురించి చింత పోలేదు. తోటి డాక్టర్లు తెలిసిన వాళ్ళు వచ్చి పరామర్శించారు, ధైర్యం చెప్పారు. అయినా కూడా వారం రోజుల పాటు ఆసుపత్రిలోనే ఉన్నాడు గోపాల్. ఈ విషయాన్ని ఇండియాకు ఫోన్ చేసి బావ రామలింగేశ్వరరావుకి తెలియపరిచింది సత్యవతి. జరిగిన నష్టం గురించి గోపాల్ ఆసుపత్రిలో ఉన్న సంగతి తెలిసి అక్కడ కుటుంబ సభ్యులంతా తీవ్ర ఆందోళనకు గురయ్యారు. 2 రోజులు సరిగా భోంచేయలేకపోయారు. ఉదయం సాయంత్రం కూడా ఫోన్ చేసి పరిస్థితి తెలుసుకుంటూనే ఉన్నారు. ఇక అనంతసాయి, సాయి శివానీలు మొక్కుబడిగా 3 సార్లు ఫోన్ చేసి డాడీ పరిస్థితి గురించి తెలుసుకున్నారంతే. తర్వాత ఫోన్లు చేయలేదు. మొత్తానికి 8వ రోజున ఆసుపత్రి నుంచి ఇంటికి వచ్చేశాడు గోపాల్. అక్కడ ఇండియాలో ఆ రోజు రాత్రి సుమారు 8 గంటలకు ఇంటికి వచ్చారు అన్నా చెల్లెళ్ళు. ఉదయం వెళ్ళిన వాళ్ళు ఇదే రావటం. బహుశా విజయవాడలోనే సరదాగా గడిపి ఉండాలి. వాళ్ళు వచ్చేసరికి డాబా ఇంట్లోనే వాళ్ల కోసం ఎదురు చూస్తూ కూర్చున్నాడు రామలింగేశ్వరరావు. ఇన్ని రోజులు తెలియని తనంతో వీళ్ళిద్దరూ ఇలా బాధ్యత లేకుండా తిరుగుతున్నారనుకున్నాడు. తెలియజెప్పినా అర్థం చేసుకోలేకపోతున్నారనుకున్నాడు.
కానీ ఇప్పటి పరిస్థితి వేరు. అక్కడ అమెరికాలో తన తమ్ముడు పెద్ద ప్రమాదం తప్పింది. కూడబెట్టిన కోట్లాది రూపాయలు పోయినాయి. మంచం పట్టిన దశలో కూడా వీళ్ళకి చీమ కుట్టినట్టు కూడా లేదంటే ఏమనుకోవాలి? తండ్రి గురించి కానీ, తల్లి గురించి కానీ, తమ ఇంట్లో ఉన్న నాయనమ్మ గురించి కానీ వీళ్ళకి చింత లేదు. ఎప్పటిలాగే తిరుగుతున్నారు, విచ్చలవిడిగా డబ్బు ఖర్చు చేస్తున్నారు. ఆ విషయంగా మాట్లాడాలని రామలింగేశ్వరరావు ఎదురు చూస్తూ కూర్చున్నాడు. ఆయన ఇక్కడ ఉన్నట్టు ఇంట్లో ఎవరికీ తెలియదు. అందుకే డాబా ఇంటి వైపు ఎవరూ రాలేదు. లోనకొస్తూనే పెదనాన్నని చూసి అన్నాచెల్లెళ్ళిద్దరూ ముఖముఖాలు చూసుకున్నారు. రండి, మీకోసమే చూస్తున్నాను అంటూ పిలిచాడు. ఏమిటి పెదనాన్న, ఏదన్నా విశేషమా అంటూ వచ్చి ఎదురుగా సోఫాలో కూర్చున్నాడు అనంతసాయి. మౌనంగా వచ్చి అన్నయ్య పక్కన కూర్చుంది శివాని. విశేషమే, అక్కడ అమెరికాలో పరిస్థితులు బాగాలేదని తెలిసి కూడా మీరు ఇలా పాత పద్ధతిలోనే తిరగడం, ఖర్చులు చేయటం విశేషమే కదా. ఏరా అనంత్, అదంటే ఆడపిల్ల, నీకన్నా చిన్నది, దానికి తెలియకపోవచ్చు. కానీ నీకేమైంది? చదువుకున్నావు, నాలుగు మంచి పద్ధతులు అలవాటు చేసుకుంటారని ఆశించి వాళ్ళు మిమ్మల్ని మా వద్దకు పంపించారు. అది ఎలాగూ నేర్చుకోలేదు. కనీసం కష్టకాలంలోనైనా డాడీ గురించి మీకు బెంగలేదా? ఫోన్ చేసి మంచి చెడ్డలు విచారించాలని తెలియదా? మీరు పద్ధతుల్లోకి వస్తే వాళ్ళు ఆనందిస్తారు కదా, వాళ్ళని సంతోషపెట్టే ఆలోచన మీకు లేదా అంటూ కాస్త ఘాటుగా కాస్త మెత్తగా వాళ్ళిద్దరినీ మందలిస్తున్న ధోరణిలో అడిగాడు రామలింగేశ్వరరావు. పెదనాన్న, మాకు తెలుసు డాడీ చాలా సంపాదించారు. పోయిన 500 కోట్లు మాకో లెక్క కాదు. డాడీ తలుచుకుంటే 2 ఏళ్లలో తిరిగి సంపాదించగలరు. పైగా డాడీ కోలుకున్నారు కదా, ఊరికే ఇక్కడి నుంచి ఫోన్లు చేసి అడిగి ప్రయోజనం ఏమిటి అంటూ ఎదురు ప్రశ్నించాడు అనంతసాయి. అదే కదా, ఇప్పుడేమైందని? డాడీ బాగానే ఉన్నారు. అసలు ఆ రోజే మమ్మల్ని కూడా తీసుకుపోయి ఉంటే ఎవరికీ ఇబ్బంది ఉండేది కాదు కదా. మాకు ఇక్కడ నచ్చలేదన్నా వినిపించుకోలేదు. మాకు డాడీ మీద చాలా కోపంగా ఉంది తెలుసా అంటూ అన్నను సమర్థిస్తూ మాట్లాడింది శివాని. వాళ్ళ మాటలు రామలింగేశ్వరరావుకి మనస్తాపం కలిగించాయి. పిల్లలంటే తమ్ముడికి ఎంత ప్రేమో అతడికి తెలుసు. తమ్ముడి పిల్లలు ఇంత బాధ్యత లేని చవటలుగా మారటం నిజంగా మనసుకి కృంగదీసే విషయం. అరే, నాన్న ఆరోగ్యం ఎలా ఉందో ఫోన్లో అడిగి తెలుసుకుని వాళ్ళ కష్టాల్ని పంచుకునే తీరిక కూడా వీళ్ళకి లేదా? తరువాయి భాగం మరో వీడియోలో.